Thank you sir. ధైర్యం ఒక శబ్దం అయితే అది వారి గళం, నిజాయితీ ఒక రూపమైతే అది వారి వ్యక్తిత్వం, పోరాటం ఒక రూపురేఖ అయితే అది ఆయన అడుగు. శ్రీ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని తమ అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
Palle Panduga two point O గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు రోడ్లు, మన రహదారులు గత ప్రభుత్వంలో అన్నీ పాడైపోయి గుంతలు, నడవలేని పరిస్థితులు, బండ్లు నడపలేని పరిస్థితులు, ఇలాంటి నేపథ్యంలో వారితో విసిగి వేసారిపోయి కూటమి ప్రభుత్వానికి మీరందరూ మద్దతుగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నా కృతజ్ఞతలు. Palle Panduga two point ఓ ఇది దాదాపు ఆరు వేల కోట్ల పైతోటి పనులు ప్రారంభిస్తా ఉన్నాం. కోనసీమ రావాలంటే భయం నాకు. అంటే ఒక నేను చాలాసార్లు చెప్తా ఉంటా, కోనసీమకి ఈ మట్టిలో ఈ నేలలో అగ్ని ఉంటుంది. అంటే ఖనిజ నిక్షేపాలు ఎప్పుడు బ్లోఅవుట్ జరుగుతూ ఉంటాయి. ఈ తిండి తిన్న మీకు, ఈ గాలి పీల్చిన మీకు ఎంత తెగింపు, ఎంత పౌరుషం ఉంటుందో నేను బాగా అర్థం చేసుకున్నాను.
ఆడపిల్లలకు కూడా ఎంత తెగింపు ఉంటుంది ఇక్కడ. దారి పొడవునా వస్తూ ఉంటే అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, ఆడపడుచులు హారతులు ఇస్తూ, పెద్దలు, పిన్నలు, యువత హారతులు ఇస్తూ ఉంటే చాలా ఆనందం వేస్తుంది. అంటే ఇంత ప్రేమకి నోచుకునే అర్హత నాకుందా అనిపిస్తుంది ఒకసారి. భగవంతుడి దీవెన, మీ అందరి ఆశీస్సులు, చల్లని ఆశీస్సులు, మీరు నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టారు. ఇందాక ముందు శుభం మాట్లాడుకుందాం. దారిలో వస్తూ ఉంటే శివాలయం ఇంకా పూర్తి కాలేదు. ఆ శివాలయం పేరేంటిది తీసుకోండి. ఎక్కడ శివాలయమా? సరే, కూనవరం అంటే ఈరోజు ఎందుకు ప్రత్యేకించంటే ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కూనవరం శివాలయం ఆగిపోయింది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తండ్రి అయిన పరమశివుడు ఆలయం ఆగిపోతే దాన్ని ఎలా వదిలేస్తాం అట్లా. నేను మీకు మాట ఇస్తున్నాను, అది పూర్తి చేద్దాం. అంటే టైం లైన్ చెప్పడానికి నాకేముందంటే నాకు అది ఏ స్థాయిలో ఉందో తెలియట్లేదు. అందుకని మీరందరూ సంసిద్ధంగా ఉంటే వచ్చే సుబ్రహ్మణ్యం వచ్చే సంవత్సరం లోపే దాన్ని మనం, నేను కూడా కొంత నా వ్యక్తిగత నిధులు ఇస్తాను దానికి. అలాగే అలాగే మన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్తో మినిస్టర్ ముఖ్య మన మంత్రి గారితో కూడా మాట్లాడి దానికి కావాల్సిన నిధుల్ని నేను సమకూర్చి మీకు పరమశివుడి ఆశీస్సులు ఉండేలాగా మనందరికీ నా ప్రయత్నం నేను చేస్తాను. ఏంటమ్మా మీ లెటర్సా ఇవన్నీ? ఏం రాశారు లోపల ఇవన్నీ? నేను చదివి మీకు పంపిస్తాను.
అలాగే కోనసీమ జిల్లా మినీ గూడ్స్ యూనియన్ డ్రైవర్ సోదరులందరికీ కూడా జీవో ట్వంటీ టూ థౌజండ్ ఏదో పెట్టారు దీనికి. కొత్తగా వచ్చిన G O spot case spot cash అనేది మీరు చెప్తా ఉన్నారు. దీనిని ఒకసారి అధికారులతో మాట్లాడి, ఇలాంటి పిచ్చి పనులు వాళ్ళు చాలా చేశారు. గ్రీన్ ట్యాక్స్ తగ్గించాం మనం, అందుకని దీన్ని కూడా దీన్ని ఎలా కరెక్ట్ చేయాలో ఒకసారి అధికారులతో.